Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాము. ఈరోజు మాకు జోల్డా పండగ ఫ్రెండ్స్. మేమైతే పొలాలకి వెళ్తున్నాము. ఆ వీడియోని అయితే మీకు చూపించబోతున్నాను. వీడియో చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి, ఇలా ఒక జొల్డా కొమ్మలకి ఆ గ్రామ దేవత దగ్గరికి బియ్యం పట్టుకెళ్ళి అక్కడ ఉంచి అక్కడ మొక్కుకొని ఆ యొక్క బియ్యాన్ని అయితే తీసుకొచ్చి జొల్డా కొమ్మలకి ప్రతి ఒక్క ఆకు దగ్గరికి అయితే కడతారు. అలా కట్టి పొలానికి వెళ్ళి ఒక్కొక్క పొలంలో ఒక్కొక్క కొమ్మనైతే నాటుతారు. ఈ సంవత్సరం నేను, మా స్వీటీ, మా అమ్మ మాత్రమే వెళ్తున్నాము పొలాలకి. ఈ సంవత్సరం జొల్డా పండగ వీడియో నార్మల్గా అయితే పెట్టేస్తున్నాను. లాస్ట్ ఇయర్ నేను జొల్డా పండగ వీడియోనైతే అసలు జొల్డా అంటే ఏంటి అన్నది ఆ వీడియోలోనైతే క్లుప్తంగా నేను చెప్పాను. మీరు ఎవరైనా చూడనట్టయితే నా ఛానల్కి వెళ్ళి ఒకసారి విజిట్ చేసేయండి. జొల్డా అంటే ఏంటో మీకు అర్థమవుతుంది. ఈ జొల్డా కొమ్మల్ని ఆ పొలంలోకి నాటి ఆ గ్రామ దేవతకైతే మొక్కుతారు. మా పొలాలు బాగా పండాలి, మాకు పంటను బాగా ఇవ్వమని అయితే ప్రార్థిస్తారు. అలాగే తెచ్చిన భోజనాన్ని కూడా ఆ పొలం గట్టు మీద అయితే పెడతారు.
ఈ జోల్డా పండుగ రోజున ప్రతి ఒక్కరూ పొలాలకు వెళ్ళి కొమ్మలు నాటి ఆ పూజ చేసుకుని అయితే పొలాల గట్టు మీద కూర్చొని అన్నం తిని ప్రతి ఒక్కరు వెళ్తారు.
ఓకే ఫ్రెండ్స్, మేము పొలాల్లోకి వచ్చి జొల్డా కొమ్మలు అయితే పాతేసి భోంచేసి ఇంటికైతే తిరిగి వెళ్ళిపోతున్నాము. చూశారు కదా, ఈ సంవత్సరం అయితే మేము జొల్డా పండగ ఇలా చేసుకున్నాము. చూశారు కదా మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.
Okay friends, bye.